Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. మీరు గనక ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ అయినా, మీరు ల్యాబొరేటరీలో ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా, అలాగే ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్తో మీరు వర్క్ చేస్తున్నా, ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ని ఆపరేట్ చేయాలన్నా, మీరు ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నా, రైట్? సో వీటన్నిటికీ మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే over voltage protection, over current protection, అలాగే షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్. ఇవి కనుక లేకపోతే మీరు చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ కానీ, లేదా ఎక్స్పెరిమెంట్ కానీ, లేదా మీరు ఆపరేట్ చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్స్ are electrical instruments కానీ, లేదా electronics circuits కానీ, గ్యాడ్జెట్స్ కానీ అవి డిస్ట్రాయ్ అయిపోతాయి, పాడైపోతాయి, లేదా ఒక్కొక్కసారి కాలిపోతూ ఉంటాయి. సో వాటి గురించి మీకు ఇక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్కు నేను ఒక సర్క్యూట్, ఏ ఇన్స్ట్రుమెంట్లో అయినా సరే సర్క్యూట్స్ కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఇన్స్ట్రుమెంట్స్ కానీ, లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్లో కానీ, ఎక్స్పెరిమెంట్లో కానీ, వీటన్నిటిలో కూడా సర్క్యూట్స్ అనేవి, electronics circuits అనేటివి ఉంటాయి. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా నేను రాస్తున్నాను, రైట్? సో ఒక్కో సర్క్యూట్కి ఒక్కో వోల్టేజీ లిమిట్, అలాగే కరెంట్ లిమిట్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ ఒక సర్క్యూట్కి సప్లై వోల్టేజ్ని కనెక్ట్ చేశాను. ఇది సప్లై వోల్టేజ్ అని ఇక్కడ రాశాను. అలాగే నేను దీనిని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఈ సర్క్యూట్ యొక్క ఆపరేటింగ్ వోల్టేజీ 10 వోల్టేజీ, అలాగే కరెంటు 0.5 యాంపియర్ అని అనుకుందాం. ఓకే, ఇది ఆపరేటింగ్ వోల్టేజీ, ఇది ఆపరేటింగ్ కరెంటు ఈ సర్క్యూట్కి. సో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అయితే ఇంతకన్నా ఎక్కువ వోల్టేజ్ వచ్చినా ఈ సర్క్యూట్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది, పాడైపోతుంది. అలాగే ఇంతకన్నా ఎక్కువ కరెంటు ఫ్లో అయినా ఈ సర్క్యూట్ అనేది ప్రాబ్లం అయిపోతుంది, అంటే పాడైపోతుంది, లేదా బర్న్ అయిపోవడము, లేదా ఈ యొక్క సర్క్యూట్లో ఉన్నటువంటి సెన్సిటివ్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అనేటివి పాడైపోవడము, మొత్తానికి ఇది వర్క్ కాకుండా పోవడం అనేది జరుగుతుంది. మరి దీనిని ఎలా ప్రివెంట్ చేస్తారో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఓవర్ వోల్టేజీ ప్రొటెక్షన్ కొరకు కొన్ని సందర్భాలలో ఇక్కడ మనం ఏం చేస్తాము, ఇన్పుట్లో ఏసీ అనేది అప్లై చేస్తాము. ఈ ఏసీని డీసీగా కన్వర్ట్ చేసేటువంటి రెక్టిఫైర్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది, రైట్? సో ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్ సర్క్యూట్కి డీసీ వోల్టేజ్ అనేది సప్లై వస్తుంది. ఓకే, నేచురల్గా కొన్ని సందర్భాలలో ఈ యొక్క ఏసీలో ఫ్లక్చుయేషన్ అనేది వస్తూ ఉంటుంది. కొన్ని సీజన్లో అంటే రైన్ సీజన్లో కావచ్చు, లేదా పవర్ జనరేషన్ సిస్టంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యి ఈ యొక్క థండర్స్ ఉరుముల సందర్భంలో హై వోల్టేజీ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ద్వారా ఇండ్యూస్ అయిపోయి సడన్గా ఫ్లక్చువేట్ అవుతుంది, అంటే హై వోల్టేజ్గా ఫ్లక్చువేట్ అవుతుంది. ఆ సందర్భాలలో వోల్టేజ్ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. సో అలా ఎక్కువగా వచ్చినప్పుడు మనం సర్క్యూట్కి ఎంత వోల్టేజీ ఇవ్వాలో అంతకన్నా ఎక్కువ వోల్టేజ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ సర్క్యూట్ అనేది బర్న్ అయిపోతుంది, లేదా ఇందులో ఉన్న సెన్సిటివ్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అనేటివి పాడైపోతాయి. మరి దీనిని ఏ విధంగా ప్రివెంట్ చేయాలి? ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ సప్లై ఇచ్చిన తర్వాత డీసీకి కన్వర్ట్ చేస్తుంది. ఇక్కడ దీనిని ప్రివెంట్ చేయడానికి రెగ్యులేషన్ సిస్టాన్ని ఉపయోగిస్తాము, రైట్? రెగ్యులేషన్ సిస్టమ్ అంటే సో ఫర్ ఎగ్జాంపుల్ GNR regulation అనుకుందాం. దీనిని GNR diode కానీ లేదా రెగ్యులేటర్ ఐసీని ఉపయోగించి ఇన్పుట్లో ఫ్లక్చుయేషన్ వచ్చినప్పటికీ కానీ అవుట్పుట్లో మనకి ఎంత వోల్టేజ్ కావాలో అంతే వోల్టేజీ కాన్స్టెంట్గా అందించడాన్ని రెగ్యులేషన్ వోల్టేజీ అని అంటారు, రైట్? ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇన్పుట్లో ఫ్లక్చుయేషన్ ఇటు హై ఫ్లక్చుయేషన్ వచ్చినా కానీ మనకు అవుట్పుట్లో, రైట్, కాన్స్టెంట్గా రెగ్యులేషన్ వోల్టేజీ ఎటువంటి ఫ్లక్చుయేషన్ రాకుండా మనం సర్క్యూట్కి ఎంత వోల్టేజ్ అయితే ఇవ్వాలనుకున్నామో అంతే వోల్టేజీ అందించడాన్ని రెగ్యులేషన్ వోల్టేజీ అని అంటాము. సో ఇలా చేయడం వలన ఓవర్ వోల్టేజీ ప్రొటెక్షన్ చేయవచ్చును. దీనిని ఓవర్ వోల్టేజీ ప్రొటెక్టర్ అని అంటారు. మరి దీనికోసము ఏ కాంపోనెంట్లు ఉపయోగిస్తారంటే జీనర్ డయోడ్ని ఉపయోగించవచ్చు. జీనర్ డయోడ్ లేదా వోల్టేజ్ రెగ్యులేటర్ ఐసీస్ అనేటివి ఉంటాయి. వోల్టేజ్ రెగ్యులేటర్ ఐసీలు కూడా ఉంటాయి. వాటికి సంబంధించి ఆల్రెడీ వీడియోస్ నేను చేసి ఉన్నాను, మీరు మన ఛానల్లో చూసి తెలుసుకోవచ్చును, రైట్? సో వీటిని ఉపయోగించడం వలన అవుట్పుట్ వచ్చే వోల్టేజీ మనకు కాన్స్టెంట్గా అందించే విధంగా ఈ యొక్క జీనర్ డయోడ్ కానీ లేదా వోల్టేజ్ రెగ్యులేటర్ ఐసీ కానీ వర్క్ చేస్తాయి, రైట్? ఈ రకంగా మనం ఓవర్ వోల్టేజ్ని ప్రివెంట్ చేయవచ్చును. ఓకే, సో అలాగే మరి ఓవర్ కరెంటు ప్రొటెక్షన్, ఇది సర్క్యూట్ అని అనుకుంటే ఓవర్ కరెంటు ప్రొటెక్షన్కి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యొక్క సప్లై ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఈ యొక్క సర్క్యూట్కి 1 యాంపియర్ అవసరం ఉంది అనుకుందాం. ఇంతకన్నా ఎక్కువ కరెంటు వచ్చేస్తే ఏమవుతుంది, మొత్తం సర్క్యూట్ అంతా కూడా కాలిపోతుంది. ఆ సందర్భంలో ఆ సర్క్యూట్ మీద డిపెండ్ అయినటువంటి ప్రాజెక్ట్ వర్క్ కావచ్చు, ఎక్స్పెరిమెంట్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ కానీ గ్యాడ్జెట్ కానీ వర్క్ అవ్వదు. ఓకే, సో ఇప్పుడు అనుకోకుండా కొన్ని ఇన్పుట్ ఫ్లక్చుయేషన్స్ కారణంగా కరెంటు హై వచ్చినప్పుడు ఈ యొక్క సర్క్యూట్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటాము? దీనిని ఫ్యూజ్ అనేది ఇక్కడ అంటే ఇక్కడ వచ్చేటువంటి ఈ లైన్లో ఒక సన్నని కండక్టింగ్ వైర్ అనేది ఉపయోగిస్తారు. అంటే మెల్టింగ్ హై ఇంతకన్నా ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎంత కరెంట్ అయితే అవసరమో అంతకన్నా ఎక్కువ కరెంటు వచ్చినప్పుడు ఆ వైర్ అనేది మెల్ట్ అయిపోయే విధంగా ఫ్యూజ్ అనేది కనెక్ట్ చేస్తాం మనం, రైట్? అలా కనెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది, హై కరెంటు వచ్చినప్పుడు ఇక్కడ సర్క్యూట్ అనేది ఓపెన్ అయిపోతుంది, రైట్? అంటే కనెక్షన్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. డిస్కనెక్ట్ అయినప్పుడు ఈ సర్క్యూట్ ప్రొటెక్షన్లో ఉన్నట్టే కదా, ఎందుకంటే అదే కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇన్పుట్లో హై ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడు కరెంటు కూడా పాస్ అయిపోతుంది. మోర్ దెన్ that అంటే ఈ లిమిటింగ్ కరెంట్ కన్నా ఎక్కువ వచ్చినప్పుడు ఈ సర్క్యూట్ అనేది డిస్ట్రాయ్ కాలిపోతుంది. అలా కాకుండా మనకి ఇక్కడ హై కరెంటు వచ్చినప్పుడు ఇక్కడ వెరీ థిన్ అంటే ఫ్యూజెస్ని వాడడం వల్ల ఆ ఫ్యూజెస్లో కూడా వాటి యొక్క రేటింగ్స్ ఉంటాయి, right? So 0.5 ampere, 1 milli ampere, 1 ampere, 2 ampere ఆ ట్రేడింగ్స్ ఉంటాయి. మనకు ఎంత కరెంటు అవసరమో అంత కరెంటు సప్లై అయ్యే విధంగా ఉండేటువంటి ఫ్యూజెస్ని ఇక్కడ కనెక్ట్ చేస్తారు, రైట్? అది కనెక్ట్ చేయడం వలన అంతకన్నా ఎక్కువ కరెంట్ వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి సన్నని ఒక కండక్టింగ్ తీగ ఉంటుంది, అది మెల్ట్ అయిపోతుంది. అలా మెల్ట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క సర్క్యూట్కి సప్లై అనేది ఆగిపోతుంది. సో అలా ఆగిపోవడం వలన సర్క్యూట్ అనేది అక్కడ ప్రొటెక్ట్ అవుతుంది, రైట్? హై కరెంట్ నుంచి ప్రొటెక్ట్ అవుతుంది. దీనిని ఈ సిస్టమ్ని ఓవర్ కరెంటు ప్రొటెక్షన్ అని అంటారు. సో ఇప్పుడు short circuit protection గురించి తెలుసుకుందాం. మీరు కనుక ల్యాబొరేటరీలో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు ఆ యొక్క సర్క్యూట్కి అనుగుణంగా కనెక్షన్స్ అన్నింటినీ కనెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మీరు ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ని ఆపరేట్ చేస్తున్నా లేదా ఇన్స్ట్రుమెంట్ ఆపరేట్ చేస్తున్నా, సో దానికి ఒక ప్రాపర్ వేలో కనెక్షన్స్ అన్నీ ఇచ్చి సప్లై అనేది అప్లై చేస్తారు. ఓకే, సో అటువంటి సందర్భంలో కొన్ని సందర్భాలలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క ప్రాపర్ వే కాకుండా ఏదైనా ఒక వైర్ అనేది ఈ రెండు పాయింట్లకి షార్ట్ అయిపోయినప్పుడు, ఇంటర్నల్గా ఎక్కడన్నా వైర్ అనేది షార్ట్ అయినప్పుడు అక్కడ ఏమవుతుందంటే షార్ట్ సర్క్యూట్ అనేది క్రియేట్ అయిపోతుంది. షార్ట్ సర్క్యూట్ క్రియేట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది? సో అక్కడ రెసిస్టెన్స్ అనేది జీరో అయిపోయి కండక్టెన్స్ అనేది చాలా హై అయిపోతుంది. అక్కడ మోర్ పవర్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఆ కారణంగా ఇందులో ఈ సర్క్యూట్ మొత్తం కూడా ఏమవుతుంది, బ్లాస్ట్ అయిపోవడము లేదా కాలిపోవడము ఇట్లా జరుగుతుంది. సో వీటిని ప్రివెంట్ చేయడానికి షార్ట్ సర్క్యూట్ బ్రేకర్స్ అనేటివి ఉంటాయి, వాటిని కనెక్ట్ చేస్తారు, రైట్? సో దానివల్ల ఉపయోగం ఏంటంటే ఎప్పుడైతే షార్ట్ సర్క్యూట్ అవుతుందో సప్లైని డిస్కనెక్ట్ చేస్తుంది. సో వాటి కొరకు ఫ్యూజెస్ ఉపయోగిస్తాము, సర్క్యూట్ బ్రేకర్ ఉపయోగిస్తాము, అలాగే ఆటోమేటికలీ పవర్ షట్ డౌన్ అయిపోయేటువంటి సిస్టమ్స్ను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్. సో మనం ఈ యొక్క ప్రికాషన్స్ని మనం చాలా ఖచ్చితంగా పాటించాలి. Over voltage protection, over current protection, short circuit protection, ఈ మూడు ప్రికాషన్స్ కనుక మనం సక్రమంగా పాటించినట్లయితే మనం చేసేటువంటి ఎక్స్పెరిమెంట్స్ కావచ్చు, లేదా ప్రాజెక్ట్ వర్క్ కావచ్చు, లేదా ఆపరేట్ చేసేటువంటి గ్యాడ్జెట్స్, ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి. డియర్ ఫ్రెండ్స్, మన GM TRONICS ఛానల్లో రెగ్యులర్గా మేము ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించినటువంటి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ స్టూడెంట్స్కి, అలాగే ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్కి, టెక్నికల్ అసిస్టెంట్స్ పర్సన్స్కి, ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్కి ఎంతగానో ఉపయోగపడతాయి. చాలామంది ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. నా నుంచి ఒక రిక్వెస్ట్ ఏమిటంటే, కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కి సంబంధించిన వీడియోస్ని ఇందులో మేము రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము.